Hi, hello, welcome to Adhithi Mythra Vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే పాండవ బత్తి. మొక్క పేరు చాలామంది వినే ఉంటారు. కాకపోతే మొక్క ఎలా ఉంటుంది, ఎలా వత్తికి ఉపయోగించుకోవాలని చాలా వరకు తెలియదు అనుకుంటాను చాలామందికి. సో నేను ఈరోజు మీకు లైవ్లో మొక్క యొక్క ఆకుతోని దీపం వెలిగించి చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన అదితి మిత్ర వ్లాగ్స్ని కంపల్సరీగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇచ్చుకోండి. అదేవిధంగా మనం వీడియోలకి వెళ్ళినట్లయితే చూడండి మొక్క ఏ విధంగా ఉంది. దీన్ని ఫస్ట్ నేను ఏం చేశానంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉందండి మొక్క, నేను తీసుకొచ్చుకున్నాను. ఇది ఎంతవరకు కరెక్టు ఏంటి అని ఒకసారి చూద్దాము, లైవ్లో కూడా మీకు కూడా చూపించినట్టుగా ఉంటుంది అని ట్రై చేస్తున్నాను. మొక్క చాలా మీడియం హైట్ వరకు వెళ్తుందండి, అంటే మన వరకు దాదాపు ఒక 4 ఫీట్ 5 ఫీట్ వరకు వస్తుంది మొక్క. కాకపోతే మనం మొక్క ఎక్కువ పెరగనీయకుండా ఇలాగ అంటే వెడల్పుగా ఆకు వెడల్పు అయితే మనము దీపంలో వెయ్యలేము, అంటే ప్రమిదలో వేయలేము వెడల్పాటి ఆకుని. కొంచెం మీడియం సైజుగా ఉంచుకున్నట్లయితే ఈజీగా వత్తి మనం వెలిగించుకోవడానికి సౌకర్యంగా ఉంటుందండి. అయితే దీనికి పాండవ బత్తి అనేది ఎందుకు వచ్చిందంటే అంటే పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు వాళ్ళకి నైట్ టైంలో కూడా సంచరిస్తారు కదా అండి అరణ్యంలో, అంటే అడవులలో తిరుగుతూ ఉంటారు కదా. సో ఆ టైంలో వెలుతురు కోసం, జ్యోతిని వెలిగించుకోవడం కోసమని ఈ మొక్క యొక్క ఆకులకి కొంచెం ఆయిల్ రాసి వాళ్ళు వెలుతురు వచ్చే వెలుతురుతోని వాళ్ళు అరణ్యంలో సంచరించే వాళ్ళంట. అంటే పాండవులు ఉపయోగించారు కాబట్టి దీనికి పాండవ బత్తి అనే పేరు వచ్చింది. నెక్స్ట్ దీనికి దీపపు పత్రి అనే పేరు కూడా ఉందండి. అదేవిధంగా పత్రి అంటే ఆకు, దీపం వెలుగుతుంది కాబట్టి దీపపు పత్రి అనే పేరు రావడం జరిగింది. చూడండి, ఫస్ట్ నేను మొక్క నుంచి ఆకులు తీసుకొచ్చుకున్నాను. ఆకు ముట్టుకోవడానికి చాలా వెల్వెట్ లాగా ఉంది, ఫ్లవరింగ్ కూడా వస్తుంది. స్పర్శ తాకితే కొంచెం నూగులాగా వస్తుందండి. మంచిగా దగ్గరికి గమనించండి. ఎక్కడైనా మొక్క మీకు అందుబాటులో ఉంటే కంపల్సరీగా తీసుకొచ్చి పెట్టుకోండి. మనం ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు వేర్లతోని అండి. చిన్న అంటే వేర్ల దగ్గర ఉన్న కటింగ్స్ తీసుకొచ్చుకోండి, ఈజీగా పెంచుకోగలుగుతాము. వత్తి బదులు ఈ ఆకుతోని మనం ఇంట్లో దీపారాధన చేసినట్లయితే చాలా శ్రేష్టమండి. ఎందుకంటే ఎంత పవిత్రమైన ఆకు చూడండి, దీపపత్రి అనే పేరు ఉంది. సో నేను ఫస్ట్ కొంచెం ఆయిల్ తీసుకున్నానండి. చూడండి, లైవ్లోనే నేను మన పత్రిని తీసుకుని వేశాను. ఆకు మొత్తం ఆయిల్ని పీల్చుకుంటుంది.
కొంచెం లాస్ట్ చివరన కూడా ఆకు మునిగే అంతవరకు ఆయిల్లో ముంచండి. ఆ ప్రమిదలో కొంచెం అది మనం ఏ ఆయిల్ అయినా కానివ్వండి, ఇంట్లో మనకు దీపారాధన ఆయిల్ కానివ్వండి, నువ్వుల నూనె అయినా పర్లేదండి, తీసుకొని వెలిగించండి. చాలా మంచి వెలుతురు వస్తుందండి. దాదాపుగా నేను ఒక 2 ప్రమిదలు వెలిగించుకున్నాను. ఫస్ట్ ఎలా ఉంటుంది ఏంటి చూద్దాము ట్రయల్ పర్పస్ అని. ఎందుకంటే నేను కూడా మొక్కను ఈరోజే పెడుతున్నాను కాబట్టి పౌర్ణమి రోజు తీసుకొచ్చుకున్నాను. ఒకసారి వెలిగించి చూద్దాము అని. చూడండి, చాలా బాగా వెలిగిందండి. దాదాపు 4 అవర్స్ కంటిన్యూగా వెలుతురునిచ్చిందండి. Thank.